అందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, రాష్ట్రమంతా భారీ హెచ్చరిక, ఈ జిల్లాల వారు బయటికి రాకండి. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. అలాగే లైక్ చేసినట్లయితే మీరు చేసే ఒక లైక్ వల్ల మరింత మందికి ఇన్ఫర్మేషన్ అయితే చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏపీకి తీవ్ర తుఫాను ముప్పు అయితే పొంచుకొస్తోంది. ఇక్కడ చూసినట్లయితే ఏడాది నైరుతి రుతుపవనాలు పది రోజుల ముందుగానే తెలుగు రాష్ట్రాల్లోకి ప్రవేశించాయి. అంతేకాదు, వేగంగా కదులుతూ మూడు రోజుల్లోనే అన్ని జిల్లాలకు విస్తరించాయి. రుతుపవనాల ప్రభావంతో ఇప్పటికే పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తుండగా జూన్ నెలలో సాధారణం కంటే ఎక్కువ వర్షాలు కురుస్తాయని, గరిష్ట ఉష్ణోగ్రతలు కూడా నమోదవుతాయని ఐఎండీ పేర్కొంది. ఇదిలా ఉంటే ఒడిశా తీరంలోని వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ఇప్పుడు మరింతగా బలపడిందని ఐఎండీ తెలిపింది. ఇది ఉత్తర దిశగా కదులుతూ రానున్న ఇరవై నాలుగు గంటల్లో వాయుగుండంగా మారే అవకాశం ఉందని హెచ్చరించింది. ఈ వాయుగుండం క్రమంగా తుఫానుగా మారే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. దీని ప్రభావంతో ఒడిశాతో పాటు ఉత్తరాంధ్ర జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వివరించింది. ఇప్పటికే అల్పపీడనం కారణంగా రాష్ట్రంలో చెదురుమదురు వర్షాలు పడుతున్నాయి. ఇక రెండు రోజుల్లో కోస్తాంధ్ర తీరం వెంబడి నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో గాలులు ఎదురుగాలులు వేస్తాయని హెచ్చరించింది. ఇవాళ శ్రీకాకుళం, విశాఖపట్నం, ఏలూరు, విజయనగరం, పార్వతీపురం మన్యం, పల్నాడు, ప్రకాశం, కర్నూలు, నంద్యాల, శ్రీ సత్యసాయి జిల్లాలతో పాటు అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ ప్రజలందరినీ కూడా అప్రమత్తంగా ఉండాలని, ముఖ్యంగా వర్షాలు, వరదలతో పాటు పిడుగుల నుంచి జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నారు. ఎందుకంటే ఈ మధ్య కాలంలో వర్షాలు, వరదల కంటే పిడుగులతో ఎక్కువ మంది అయితే మృతి చెందారు. సో పిడుగులు పడే సమయంలో, ఉరుములు ఎక్కువగా ఉరిమే సమయంలో ఆరు బయట అయితే ఉండవద్దు. ముఖ్యంగా పొలాల్లో పనిచేసేటువంటి శ్రామికులు ఎవరైతే ఉన్నట్లయితే వారు అత్యంత జాగ్రత్తగా అయితే ఉండాలని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు.